హాయ్ ఫ్రెండ్స్, తరచూ మోకాళ్ల నొప్పులతో బాధపడుతున్నారా? నరాల బలహీనత ఇబ్బంది పెడుతుందా? పని ఒత్తిడి వల్ల చిన్న వయసులోనే ఈ పరిస్థితులు మీరు ఎదుర్కొంటున్నారా? అయితే మీకోసమే ఈ వీడియో. ఈ వీడియోలో ఒక చక్కని టిప్ మీకు చెప్పబోతున్నాను. మీరు ప్రతిరోజు టీలు కాఫీలు ఎలా తాగుతారో అలా తాగితే సరిపోతుంది. మీ మోకాళ్ల నొప్పులు మాయమైపోతాయి. నరాల బలహీనత చక్కగా తగ్గడం మాత్రమే కాకుండా మీ బాడీ మొత్తం క్లీన్ అయిపోతుంది. అలాగే మీరు రోజంతా చాలా చురుగ్గా, ఆరోగ్యంగా, చలాకీగా ఉంటారు. మన ఇంట్లో దొరికే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఈ అద్భుతమైన డ్రింక్ తయారు చేసుకొని తాగితే హాస్పిటల్కి వెళ్లే పని లేకుండా అద్భుతంగా మోకాళ్ల నొప్పులు, నరాల బలహీనత చక్కగా తగ్గుతుంది. అంతేకాకుండా మీ బాడీలో ఉండే అన్ని రకాల సమస్యలకు ఈ ఒక్క డ్రింక్ చక్కని సమాధానం చెబుతుంది. మరి ఈ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో, వీటికి ఏమేం కావాలి, ఈ డ్రింక్ మన శరీరంలో ఎలా పనిచేస్తుంది అనే విషయాలు పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మరొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో ప్రోత్సహిస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మన బాడీ ఆరోగ్యంగా ఉండాలంటే పౌష్టికాహారం తీసుకోవాల్సి ఉంది. సరైన జీవనశైలి, వ్యాయామం, కంటి నిండా నిద్ర ఇవన్నీ మన శరీరాన్ని ప్రొటెక్ట్ చేస్తాయి. అయితే ప్రస్తుతం విపరీతమైన పని ఒత్తిడి పెరిగి సరైన ఆహారం తీసుకోక, సక్రమమైన జీవన శైలి విధానాలు లేక, వ్యాయామం చేయకపోవడం వల్ల కూడా అనేకమంది అనారోగ్య సమస్యల బారిన పడకు చాలా ఇబ్బంది పడుతున్నారు. కాళ్ళు చేతులు తిమ్మిర్లు, ఒళ్ళు నొప్పులు, నరాల నొప్పులు, కండరాల నొప్పులు ఇలా ఒకటి కాదు రెండు కాదు రకరకాల సమస్యలతో సతమతమవుతున్నారు. మన శరీరంలో పోషకలేమి ఉన్నప్పుడు ఎక్కువ అనారోగ్య సమస్యలు వస్తాయి అని గుర్తుంచుకోండి. ముఖ్యంగా మన శరీరానికి కావలసిన విటమిన్లు, మినరళ్లు సరైన మోతాదులో అందకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. నార్మల్గా నరాల నొప్పి మధుమేహం ఉన్న వారిలో, మందులు ఎక్కువ వాడుతున్న వారిలో లేదా కెమోథెరపీ తీసుకున్న వారిలో వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా గాయాలు తగిలినప్పుడు కూడా ఈ పరిస్థితి తలెత్తవచ్చు. మెదడు వెన్నెముక ప్రాబ్లం ఉన్నప్పుడు నరాల నొప్పి తీవ్రంగా బాధిస్తుంది. ఇక అదేవిధంగా కండరాలు, అవయవాల మధ్య నరాలు ఇబ్బంది ఉన్న ఆ సమయంలో కూడా నరాలు నొప్పి వచ్చే ఛాన్స్ ఉంది. మన బాడీలో విటమిన్ లోపిస్తే కండరాల నొప్పులు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు, విపరీతంగా బరువు తగ్గడం, వికారంగా ఉండటం వంటి లక్షణాలు కనిపిస్తాయి. అంతేకాకుండా హృదయ స్పందన రేటు పెరగడం అంటే హార్ట్ బీట్ పెరగడం, ఆలస్యత, చికాకు వంటి లక్షణాలు కనిపిస్తాయి. చేసే పనులు కన్ఫ్యూషన్ కూడా ఉంటుంది. మలబద్ధకం సమస్య కూడా వేధిస్తుంది. ఆకలి తగ్గడం, జ్ఞాపకశక్తి బాగా తగ్గిపోవడం, విపరీతంగా నీరసంగా అనిపించడం.
అనిపించడం వంటి లక్షణాలు ఉంటాయి. చీటికిమాటికి డిప్రెషన్ గురయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉన్నవారు విటమిన్ B12 పుష్కలంగా ఉండే ఆహార పదార్థాలు తీసుకుంటే అన్ని సమస్యలను అధిగమించవచ్చని న్యూట్రిషన్లు చెబుతున్నారు. ఇక విటమిన్ B12 ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు చూసినట్లయితే చేపలు, గుడ్లు, చీజ్, మాంసం, పాలు, పెరుగు, పాల పదార్థాలు మన శరీరానికి కావలసిన విటమిన్ B12 లభిస్తుంది. విటమిన్ సప్లిమెంట్ల కంటే B12 పుష్కలంగా ఉన్న ఆహార పదార్థాలను తినడం మంచిది. ప్రతి ఒక్కరూ సరైన పౌష్టికాహారం తీసుకుంటే ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి రిలీజ్ పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తయారు చేసుకునే డ్రింక్ ఎంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే నడవలేని వారు సైతం చక్కగా నడుస్తారు, పరిగెడతారు కూడా. మరి ఆ సూపర్ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా హాఫ్ టీ స్పూన్ ధనియాలు తీసుకొని డ్రై రోస్ట్ చేసుకుని ఒక బౌల్లో వేసుకోండి. ఫ్రెండ్స్, ధనియాలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయి. వీటిలో ముఖ్యంగా విటమిన్ ఏ, బి, కే పుష్కలంగా ఉంటాయి. ధనియాలు ఏ రకంగారైనా తీసుకోవచ్చు. నేటిలో ధనియాలు వేసి మరగబెట్టి తాగొచ్చు. పౌడర్ లా చేసుకుని కూడా నీటిలో వేసుకొని తాగొచ్చు. ఎలా తీసుకున్న ధనియాల వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి వైద్య నిపుణులు చెబుతున్నారు. ధనియాల నీటిని ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటే బరువు తగ్గుతారు, ఉదర సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక ఆర్థరైటిస్, శరీర నొప్పుల నుంచి విముక్తులభిస్తుంది. ఎముకలకు బలాన్ని చేకూర్చి ఆరోగ్యంగా ఉంచడంలో ధనియాలు మేలు చేస్తాయి. శరీరంలో నీటి శాతాన్ని తగ్గకుండా చేస్తాయి. దీంతోపాటు శరీరం డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. నీరసం, బలహీనత నుంచి కూడా కాపాడుతుంది. కిడ్నీ, చర్మ, జుట్టు సంబంధిత వ్యాధులను దూరం చేస్తాయి. మూత్రపిండాలను పాడు చేసే మలినాలను బయటకు పంపి ఆరోగ్యంగా ఉంచుతాయి. ముఖ్యంగా అప్పుడప్పుడు మన శరీరం ఉబ్బరంగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ ధనియాల నీటిని తాగితే మంచి ఫలితం ఉంటుంది. అంటే ఉదయాన్నే పరగడుపున ధనియాలు తాగడం చాలా ఉత్తమం. ధనియాలు కొలెస్ట్రాల్ నియంత్రించే గుణం ఉంటుంది. 2 చెంచాల ధనియాలు నలగొట్టి ఒక గ్లాసు నీటిలో చేర్చి మరిగించి చల్లారిన తర్వాత వడపోసుకుని తాగండి. చాలా ఫలితాలు ఉంటాయి. అలాగే మధుమేహం రాకుండా కూడా నివారించుకోవచ్చు. ఉన్న వ్యాధిని కూడా నయం చేసే లక్షణాలు ఈ ధనియాల్లో ఉంటాయి. ప్రకృతి పరంగా లభించిన ధనియాలు అనేక వైద్యపరమైన లక్షణాలు కలిగి ఉండడం వల్ల సహజ రూపంలో మనం తీసుకోవడం వల్ల కూడా రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించవచ్చని అనేక పరిశోధనలు, అధ్యయనాలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, మనము ఇప్పుడు తీసుకోబోయే ఇంగ్రీడియంట్స్ జీలకర్ర. ఇది కూడా ఒక హాఫ్ తీసుకొని డ్రై రోస్ట్ చేసి ఈ బౌల్లో వేసుకోండి.
జీలకర్రలో ఉండే యాంటీ ఆక్సిడెంట్ వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది. జీలకర్రలు ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఆహారం చేరడం కాకపోయినా కాస్త జీలకర్ర అలా నోట్లో వేసుకుంటే కూడా చక్కగా అరిగిపోతుంది ఆహారం. జీలకర్రతో తలనొప్పి నుంచి కూడా ఉపశమనం పొందవచ్చు. అలాగే కిడ్నీలు, మూత్రస్థాయిలో రాళ్లను కూడా కరిగిస్తుంది. కంటి సమస్యలు కూడా జీలకర్ర చాలా బాగా పనిచేస్తుంది. మనకు రోజు అవసరమయ్యే ఫైబర్లు నాలుగో వంతు 1 గ్రామ్ జీలకర్రలో ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఆక్సిడెంట్లు జీలకర్రలో ఉన్నాయి. ఇవి మన శరీరంలో ప్రవేశించి అనారోగ్యానికి గురి చేసే బ్యాక్టీరియాతో పోరాడుతుంది. ఈ కొల్లి బ్యాక్టీరియా వంటి ఫుడ్ పాయిజన్ కు కారణమయ్యే మైక్రో ఆర్గానిజమ్స్ ని జీలకర్ర చంపేస్తుంది. అందుకే జీలకర్రను కడుపునొప్పి ఔషధంగా వాడుతారు. జీలకర్ర కొలెస్ట్రాల్ స్థాయిని కంట్రోల్లో ఉంచుతుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. జీలకర్ర పొడి పెరుగులో కలుపుకుని తిన్నా కూడా కొలెస్ట్రాల్ తగ్గుతుంది. డ్రై గ్లిజరాయులు తగ్గడం మే కాకుండా మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందని వాగ్దానంలో తేలింది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకునే ఇంకొక ఇంగ్రిడియంట్ ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాము. ఇది కూడా డ్రై రోస్ట్ చేసి ఒక బౌల్లో వేసుకోండి. ప్రతిరోజు అర టీ స్పూన్ వాము తినడం వల్ల ఐబీపీ కంట్రోల్లో ఉంటుంది. జలుబు, దగ్గుతో గొంతు నొప్పితో ఇబ్బంది పడేవారు వేడిపాలలో వాము పొడి కలిపి తీసుకుంటే మంచిది. అలాగే మీకు బాగా తలనొప్పిగా ఉన్నప్పుడు కొంచెం వాముని నోట్లో వేసుకొని చప్పరించి రసాన్ని మింగితే తలనొప్పి తగ్గిపోతుంది. వాములో ఉండే కాల్షియం, పొటాషియం, ఐరన్ గుండె జబ్బులు రాకుండా రక్షిస్తుంది. ఇక వాములో కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచే విటమిన్ ఏతో పాటు రోగ నిరోధక శక్తిని పెంచే విటమిన్ సి కూడా ఉంటుంది. అందుకే డైలీ మీ డైట్లో వామను చేర్చుకోవడం మంచిదంటున్నారు ఆరోగ్య నిపుణు. ప్రతిరోజు ఉదయం పరగడుపున ఏమి తినకుండా వాము వాటర్ తాగితే అధిక బరువు సమస్య తగ్గుతుంది. బెల్లీ ఫ్యాట్ కూడా క్రమంగా తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మూడింటిని కూడా ఒక బౌల్లో వేసుకున్నారు కదా, ఇందులో ఇప్పుడు ఒక గ్లాసున్నర వరకు నీళ్లు వేసి మూత పెట్టి ఉంచండి రాత్రంతా. ఇలా మూత పెట్టి రాత్రంతా ఉంచిన ఈ వాటర్ని ఉదయాన్నే ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి స్టవ్ వెలిగించి బాగా మరిగించండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వడకట్టుకుని పరగడుపున ఏమి తినక ముందే ఈ వాటర్ని చక్కగా టీ తాగుతున్నట్లుగా తాగండి. మీ బాడీ మొత్తం క్లీన్ అయిపోతుంది. బాడీలో ఉన్న వ్యర్థ పదార్థాలన్నీ పోయి మీరు రోజంతా ఎంతో చురుగ్గా ఉండటం మే కాకుండా మీ శరీరంలో అద్భుతాలు జరుగుతాయి. నీ నరాలు చాలా ఉత్తేజంగా ఉంటాయి. అలాగే పొట్ట కూడా చాలా శుభ్రమైపోతుంది. ఈ డ్రింక్ రోజు తాగడం వల్ల మీ ఫేస్ చాలా గ్లోగా ఉంటుంది. మీ చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది టోటల్గా మీ బాడీ అవయవాలు అన్నింటినీ ఆరోగ్యంగా ఉంచడం మాత్రమే కాకుండా ఎటువంటి మోకాళ్ల నొప్పులు, నడుము నొప్పులు, నరాల బలహీనత ఇటువంటి సమస్యలన్నీ కూడా చక్కగా ఈ టీతో చెక్ పెట్టవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఈ టీని కూడా తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. తప్పకుండా ఈ డ్రింక్ తయారు చేసుకొని మీ సమస్యలన్నింటికీ చెప్పి పెట్టండి.